దయచేసి మీరు రండి, కనీసం మాతో నోరు కలపండి అని చెప్పి అడిగితే, అయ్యా నేను కార్మికుడిని కాదు అన్నాడు. తర్వాత యూదులు వచ్చారు. అయ్యా మేము యూదులము, మేము ఇక్కడ హిట్లర్ దురాగతాలను ప్రశ్నిస్తున్నాము, మాతో మీరు గొంతు కలపండి అంటే నేను యూదుని కాదు అన్నాడు. మేము పౌర హక్కుల సంఘాల నాయకులము, ఈయనని ప్రశ్నించకపోతే ఈ సమస్య మరింత ఎక్కువ అవుతుంది, దయచేసి మీరు రండి, మాతో చేయి కలపండి అని అంటే నేను పౌర హక్కుల నాయకుడిని కాదు అని. తర్వాత క్యాథలిక్స్ వెళ్ళారు. క్యాథలిక్స్ వెళ్ళి మేము క్యాథలిక్కులమే, మేము క్రీస్తు భక్తులమే, మీరు రండి మాతో కలిసి పోరాడదాము అని అంటే అప్పుడు కూడా రాలేదు. అప్పటికే చాలా మందిని, కొన్ని లక్షలాది మందిని, అంటే సుమారుగా దగ్గర దగ్గరగా యాభై నుంచి అరవై లక్షల మందిని తీసుకుపోయి అడవులలో పెట్టి, గ్యాస్ ట్యాంకర్స్లో పెట్టి బతికుండగానే బతికుండగానే గ్యాస్ని అక్కడికి పంపించి వాళ్ళ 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 మనుషుల మీదకి అక్కడ నిప్పు పెట్టి కాలుస్తున్నటువంటి పరిస్థితి. చివరికి ఆ పాస్టర్ని ఎత్తుకుపోయే రోజు వచ్చింది. అందరినీ తీసుకెళ్ళిపోయారు. పాస్టర్ మిగిలి ఉన్నాడు అక్కడ. పాస్టర్ మిగిలి ఉంటే పాస్టర్ దగ్గరికి వచ్చి మాట్లాడేవాడు లేడు. ఆయన అప్పుడు సాక్ష్యం చెప్తున్నాడు, ఇప్పుడు నా వంతు వచ్చింది, మీ మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అక్కడ కాల్చి చంపుతా ఉంటే నేను నోరు మెదపలేదు. ఈరోజు నా వంతు వచ్చింది, నన్ను తీసుకుపోవడానికి వచ్చారు. నేను వెనక్కి చూస్తే ఎవరు లేరు, ముందు చూస్తే లేరు, ఎడం చేయి పక్క చూస్తే లేరు, కుడి చేయి పక్క చూస్తే లేరు, నేను ఒక్కడనే మిగిలాను. అతన్ని కూడా తీసుకుపోయి గ్యాస్ ట్యాంకర్లు పెట్టి కాల్ చేశాను. మిత్రులారా, ఈ కథ నుంచి మనం అర్థం, కథ కాదు, ఈ చరిత్ర నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? ఈ చరిత్ర నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మనకు ఒరిస్సాలో కందమాల్ అనే జిల్లా ఉంది. కందమాల్ అనే జిల్లాలో రాత్రికి రాత్రి నిప్పు పెట్టి అక్కడ ఉన్న ఆదివాసులను కాల్చి చంపారు. కొద్ది రోజులు ఈ సమాజం మాట్లాడింది, ఆ తర్వాత నోరు ఆగిపోయింది. ఆ కాల్చి చంపిన వాడి కోసం పోరాడిన వాడు ఈ రోజు ఒరిస్సాలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఎవరినైతే కాల్చి చంపి ఎవడైతే క్రైస్తవుల్ని కాల్చి చంపారో వాడిని తీసుకుపోయి వాడిని తీసుకుపోయి జైల్లో పెడితే వాడిని విడిపించాలి అని చెప్పి నిరాహార దీక్ష చేసిన వాడు, అంటే హంతకుల పక్షాన్ని నిలబడ్డవాడు, న్యాయ న్యాయానికి వ్యతిరేకంగా నిలబడ్డవాడు ఈరోజు ఒరిస్సాకి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడు.
మిత్రులారా, గుజరాత్లో గుజరాత్లో క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ సమాజం అందరూ బతికే చోట వాళ్ళు వాళ్ళ ఇళ్లలో బతికడానికి అవకాశం లేదు. వాళ్ళను బలవంతంగా వాళ్ళ ఇళ్లను కొట్టి అక్కడి నుంచి తరిమేస్తున్నారు. గత ఇరవై సంవత్సరాల నుంచి జరుగుతున్నది. కానీ ఈ దేశంలో అసలు ఏ సమాజం మాట్లాడటం లేదు. మిత్రులారా, ఈరోజు ఛత్తీస్గఢ్లో ఆదివాసుల మీద, ఆదివాసీ క్రైస్తవుల మీద భయంకరమైన దాడి చేస్తున్నారు. ఆడవాళ్ళను జుట్టుపట్టి కొట్టి రాత్రికి రాత్రి తీసుకొచ్చి రెండు వందల మంది మూడు వందల మంది హిందువులు, అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు, హిందువులందరూ కాదు వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు లేదా బజరంగ్ దళ్ వాళ్ళు, ఇద్దరు ముగ్గురు క్రైస్తవ కుటుంబాలు ఉంటే వాళ్ళ ఇళ్ళ మీద దాడి చేసి కొట్టి కొన్ని చోట్ల హత్య చేస్తున్నటువంటి సందర్భం కూడా ఉన్నది. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి? మణిపూర్లో దాడి జరిగింది, ఛత్తీస్గఢ్లో దాడి జరిగింది, ఒరిస్సాలో దాడి జరిగింది, తెలంగాణలో దాడులు జరుగుతున్నాయి. జన్వాడ అనే ప్రదేశంలో మీరు చూస్తున్నారు బాప్టిస్ట్ చర్చి మీద ఏం జరిగింది. కొన్ని వంద, సుమారు మూడు నాలుగు వందల మంది చర్చి మీద దాడి చేసి ప్రాణాలు పోయేంతగా కొట్టారు, రక్తం ఏరులై పారింది. వాళ్ళు చేస్తున్న తప్పిదం ఏంటి? రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు చర్చి కట్టుకొని. చర్చి కట్టుకోవడంలో నేరం ఎక్కడన్నా ఉందా ఈ దేశంలో? భారత రాజ్యాంగమే స్వేచ్ఛనిచ్చింది నువ్వు చర్చి కట్టుకోవడానికి, దేవాలయాలు కట్టుకోవడానికి, మసీదులు కట్టుకోవడానికి రాజ్యాంగమే హక్కులు కల్పించింది. ఆ హక్కులు అనుభవిస్తున్న సందర్భంలో వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. దాడి చేయడం రాజ్యాంగపరంగా నేరం, ప్రార్థించుకోవడం నేరం కాదు. అది చట్ట, అది అది చట్టపరం, అది రాజ్యాంగపరం, అది రాజ్యాంగం కల్పించిన హక్కు. రాజ్యాంగం కల్పించిన హక్కును అనుభవించడానికి ప్రయత్నం చేస్తున్న వాడినేమో దేశద్రోహిగా ప్రకటించి వాడిని జైళ్ళలో పెడుతున్నారు క్రైస్తవులని. రాజ్యాంగాన్ని ఉల్లంఘించి, రాజ్యాంగ హక్కుల్ని కాలరాసి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రజల మీద ఆయుధాలతో దాడి చేస్తున్న వాడిని, ఆయుధాలు పట్టుకోవడం నేరం, పోలీసులు తప్ప మిగతా వాళ్ళు ఎవరు ఆయుధాలు పట్టుకోకూడదు. ఆయుధాలు పట్టుకొని కలిసి కూడా ఉండకూడదు. కానీ మొన్న మీరు వాట్సాప్లలో మీ దగ్గరకు వచ్చి ఉంటుంది, హైదరాబాద్లో పక్కనే సిద్దిపేట దగ్గర సుమారుగా ఒక వెయ్యి మంది కత్తులు పట్టుకొని కత్తులు పట్టుకొని వాళ్ళు శపథం చేస్తున్నారు, నా ధర్మాన్ని కాపాడుకునేటువంటి బాధ్యత నాది, దీన్ని ఎవరైనా సరే ఉల్లంఘిస్తే, అడ్డు వస్తే వాళ్ళని హతమార్చడానికి కూడా నేను వెనక్కి పోను. అనేక మంది మీరు పుస్తకాలు కొనొద్దు, మీరు ఆయుధాలు కొనండి అని చెప్పి ప్రకటన చేస్తున్నటువంటి సందర్భాలు మనం చూసాం. వాళ్ళెవరు ఈరోజు జైల్లో లేరు, వాళ్ళెవరు జైల్లో లేరు, వాళ్ళ మీద పోలీస్ కేసులు లేవు. కానీ పోలీస్ కేసులు ఎవరి మీద ఉన్నాయి? మత మార్పిడి చేస్తున్నారు అని చెప్పి క్రైస్తవుల మీద ఉన్నాయి. మిత్రులారా, మోహన్ భగవత్ మాట్లాడిన మాటకి ఘర్వాపసి అంటే ఏంటి? ఘర్వాపసి అని అంటే ఒకడెవరో మతం మారాడు.